జై శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో ఓ టక్కరి దొంగ, మనసును మురిపించే అందమైన ప్రదేశాలు, ఒక వింత ఆచారం, మన అప్పడాల గారు, వీటన్నిటికీ మూలం ఆ పరిశుద్ధ గ్రంథం. అది స్టోరీ. వీడియోని చివరికంటా వీక్షించి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలిపి ఓ లైక్ కొట్టి ఓ షేర్ కొట్టగలరు. అమెరికాలో అరిజోనా, యూటా అని రెండు రాష్ట్రాలు ఎక్కువగా పర్యాటక రంగంలో పర్యాటకుల్ని ఎక్కువగా ఆకర్షిస్తుంటాయి. సుందరమైన ప్రదేశాలు అద్భుతంగా ఉంటాయి. అవకాశం ఉంటే జీవితంలో ఒక్కసారైనా విజిట్ చేసి చూడాలనేంత సుందరంగా ఉంటాయి. Canyons, Grand Canyons, Monument Valley, Hoover Dam, ఆ పక్కనే వేగస్, నేషనల్ పార్కులు, హార్స్ షూ బెండ్, ఇట్లాంటి అద్భుతమైన పర్యాటక ఆకర్షణలు అక్కడ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు సీన్లోకి టక్కరి దొంగ గారు ప్రవేశిస్తారు. ఆ ప్రదేశాలలోనే ఈ పాటని చిత్రీకరించారు. చిత్రీకరణ అయితే పరమాద్భుతంగా ఉంటుంది. నేను ఈ పాటని ఎన్నిసార్లు చూశానో లెక్కే లేదు. విచిత్రం ఏమిటంటే చంద్రబోస్ గారికి తెలిసి రాశారో తెలియక రాశారో నాకైతే తెలియదు, కానీ ఈ పాట సాహిత్యానికి అక్కడ ఆ స్టేట్లో ఉండే ఒక వింత ఆచారానికి అవినాభావ సంబంధం ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత ఆ పాట పెట్టుకు చూడండి, యూట్యూబ్లో ఉంది. నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరో. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అమెరికాలోని అరిజోనా స్టేట్లో మాన్యుమెంట్ వ్యాలీ ఈ ప్రదేశంలో ఉంటుంది. టక్కరి దొంగ సాంగ్ని ఈ ప్రదేశంలోనే షూట్ చేశారు. ఈ స్టేటు అరిజోనా స్టేటు, దీనికి పైన యూటా స్టేటు. ఈ స్టేట్లలో ఈ ప్రాంతం అంతా పర్యాటక రంగం, అద్భుతమైన ప్రదేశాలు ఉంటాయి చూడటానికి. ఈ స్టేట్లో, అరిజోనా స్టేట్లో ఇటువైపు అలా పడమర వైపుగా వెళ్ళిపోతే ఒకానొక ఊరు ఉంటుంది. ఆ ఊరు పేరు కొలరాడో సిటీ. ఇక్కడే స్టోరీ మలుపు తిరుగుతుంది. అరిజోనా స్టేట్లో కొలరాడో సిటీలో ప్రత్యేకత ఏంటంటే బహుభార్యత్వం. ఇంకా అక్కడ కొంతమంది బహుభార్యత్వాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. దాన్ని పాలిగామి ఫ్యామిలీస్ అంటారు. పాలిగామి కల్చర్ ఇంకా అక్కడ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అది విచిత్రం. ఈ పాలిగామి కల్చర్ మీద sister wives అని ఒక రియాలిటీ షో టీఎల్సీ బ్రాడ్కాస్ట్ చేసింది. అది ఏకంగా పంతొమ్మిది సీజన్లో ఎంతో ఉంది, ఇంకా వస్తూనే ఉంది అనుకుంటా. యాక్చువల్గా అది టెలికాస్ట్ చేయడం మొదలుపెట్టిన తర్వాత దాని మీద క్రేజ్ కూడా పెరిగింది అమెరికాలో. ఈ పాలిగామి కల్చర్ ఒక కొలరాడో సిటీలోనే కాకుండా ఇంకా కొన్ని ఇతర ప్రదేశాల్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు అమెరికాలో, అలాగే కెనడాలో. ఇంకా నేను డీప్గా అయితే స్టడీ చేయలేదు. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే sister wives అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ సీజన్స్ అన్ని కనిపిస్తూ ఉంటాయి. sister wives అని పాలిగామి కల్చర్ మీద తీసి బ్రాడ్కాస్ట్ చేసిన ఆ సీరియల్స్ అన్ని కనిపిస్తూ ఉంటాయి. మీకు ఎవరికైనా సరదాగా కానీ ఓపికగా కానీ ఉంటే చూడొచ్చు. అలాగే పాలిగామి టూర్స్ అని టూర్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు నాకు తెలిసి. పాలిగామి టూర్స్ డాట్ కామ్ అని ఇక్కడికి వెళ్ళి టికెట్ బుక్ చేసుకుంటే వాళ్ళు తీసుకెళ్ళి ఆ ఫ్యామిలీస్ని చూపిస్తారు. ఇప్పుడు ప్రత్యేకంగా నేను ఈ అంశంతో మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, రీసెంట్గా మన అప్పడాల గారు మీ రాజు అని ఏదో మాట్లాడినట్టున్నారు. అదొకసారి వినేయండి.
డాక్టర్ బాబా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు పార్లమెంట్లో నిలబడి హిందూ కోడ్ హిందూ కోడ్ అనే బిల్లు ప్రవేశపెట్టారు. అప్పట్లో ఒక్కొక్కడు ముగ్గురు, నలుగురు, ఐదు, ఆరు, పది, ఇరవై ఎంత మందిని కావాలంటే అంతమంది చేసుకునేవాళ్ళు. ఇళ్ళలో ఒక నియోగా అనే ఒక పద్ధతి ఉండేది. దాన్ని బట్టి ఎంత మంది కావాలంటే చెప్తాను కొంచెం తర్వాత. ఆయన అన్నాడు, నో, ఒక్క పురుషుడికి ఒక్క భార్యే. This is what Hindu code is అన్నాడు. బట్టలు చింపుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఆలోచన? నీ రాజు, your king brought that idea. నీ రాజు ఒక్కరికి ఒక్కరు చాలు. ఏరా పది మంది కావాలా నీకు? ఒకరు చాలు. Your king transformed the nations. దేశాలను రూపాంతరము చెందించే రాజు నీ రాజు. చట్టాల ద్వారా రూపాంతరము చెందిస్తాడు, నాయకుల ద్వారా రూపాంతరం చెందిస్తాడు. ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది.
ఇప్పుడు అప్పడాల గారికి నా ప్రశ్న. ఇక్కడ అమెరికాలోనూ ప్రపంచవ్యాప్తంగానూ కొన్ని చోట్ల ఇలాగా చర్చి లీడర్సు ఎడాబెడా పెళ్లిళ్ళు చేసుకుని గంపలు గంపలు పిల్లల్ని కంటుంటే మీ రాజు గడ్డి ఎక్కడ పీకుతున్నాడు చెప్పాలి ఇప్పుడు. అలాగే ప్రేక్షకులారా, వీక్షకులారా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఏదో ఒక ప్రశ్న వస్తుంది కదా, దీనికి సంబంధించి ఆ అప్పడాల గారిని అడుగుతూ కామెంట్స్ సెక్షన్లో మీ ప్రశ్నలని సంధించండి. అపరిశుద్ధ గ్రంథం బహుభార్యత్వాన్ని సమర్థిస్తుందని బైబిల్ స్టడీ టూల్స్ వెబ్సైట్లో కుప్పలు తప్పలుగా వర్సెస్ ఎగ్జాంపుల్స్ ఇచ్చింది. సాధ్యమైనన్ని టకా టకా చదివేద్దాం. పాలిగామీ కల్చర్ని ప్రోత్సహించే కొన్ని బైబిల్ వర్సెస్ మనం ఇప్పుడు చకచకా చూసేద్దాము. చూసేసే ముందు పాస్టర్లకు ప్రశ్న. పాస్టర్లు, మీరు మీ మందుబాబుని ఇలా అడగండి. ఇచ్చినదేమో ఒకటే జీవితము, ఇక్కడేమో మత మార్పిళ్ళు చేసుకుంటూ ఆత్మలు సంపాదించుకుంటూ మీరు నానా బాధలు పడుతుంటే, అక్కడ పాలిగామీ కల్చర్లో ఉన్న రిలీజియస్ లీడర్స్ ఏమో గంపల కొద్ది పెళ్ళాలతో బండ్ల కొద్ది పిల్లలతో జీవితాన్ని అనుభవిస్తున్నారు కదా, మీకెందుకు ఆ ఛాన్స్ ఇవ్వలేదో ఆ మందుబాబుని గట్టిగా అడగండి. ప్రార్థన చేసి గుండెలు బాదుకుంటూ రాత్రిళ్ళు సాధ్యమైనంత వరకు బహుభార్యత్వాన్ని సమర్థిస్తున్న నాకు తెలిసిన బైబిల్ వర్సెస్ అన్ని టక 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 చదివేస్తున్నాను. ఆదికాండము నాలుగు పంతొమ్మిది. లెమేకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకునెను, వారిలో ఒకదాని పేరు ఆదా, రెండవ దాని పేరు సిల్లా. నిర్గమకాండము ఇరవై ఒకటి పది. ఆ కుమారుడు వేరొక దాని చేర్చుకొనినను మొదటి దానికి ఆహారమును వస్త్రమును సంసార ధర్మమును తక్కువ చేయకూడదు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఒకటి పదిహేను. ప్రేమింపబడిన దొకతెయు ద్వేషింపబడిన దొకతెయు ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగియుండి ప్రేమింపబడినదియు ద్వేషింపబడినదియు వాని వలన బిడ్డలు కని జ్యేష్ఠ కుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారులకు స్వాస్థ్యముగా ఇచ్చునాడు. ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. వీడు వాని బల ప్రారంభము గనుక జ్యేష్ఠత్వాధికారము వీనిదే. యెషయా నాలుగు ఒకటి. ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుని పట్టుకొని మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకొందుము, నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయుమని చెప్పుదురు. న్యాయాధిపతులు ఎనిమిది ముప్పై. గిద్యోనుకు అనేక భార్యలున్నందున కడుపున కనిన డెబ్బది మంది కుమారులు అతని కుండిరి. ఒకటి దినవృత్తాంతములు నాలుగు ఐదు. తెకోవా తండ్రి అయిన అష్షూరునకు హెలా, నయరా అను ఇద్దరు భార్యలుండిరి. రెండు దినవృత్తాంతములు పదకొండు ఇరవై ఒకటి. రెహబాము పదునెనిమిది మంది భార్యలను పెండ్లి చేసుకుని అరువది మంది ఉపపత్నులను తెచ్చుకొని ఇరువది ఎనిమిది మంది కుమారులను అరువది మంది కుమార్తెలను కనెను. అయితే తన భార్యలందరికంటేనూ ఉపపత్నులందరికంటేనూ అబ్షాలోము కుమార్తె అయిన మయకాను అతడు ఎక్కువగా ప్రేమించెను. రెండు దినవృత్తాంతములు పదమూడు ఇరవై ఒకటి. అబీయా వృద్ధి నొందెను. అతడు పదునాలుగు మంది భార్యలను వివాహము చేసుకొని ఇరువది ఇద్దరు కుమారులను పదునారుగురు కుమార్తెలను కనెను. రెండు సమూయేలు ఐదు పదమూడు. దావీదు హెబ్రోను నుండి వచ్చిన తరువాత యెరూషలేములో నుండి ఇంకా అనేకమైన ఉపపత్నులను భార్యలను చేసుకొనగా దావీదునకు ఇంకనూ పెక్కుమంది కుమారులును కుమార్తెలును పుట్టిరి. రెండు సమూయేలు పన్నెండు ఎనిమిది. నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదావారిని నీకప్పగించి తిని. ఇది చాలదని నీవనుకొనిన ఎడల నేను మరీ ఎక్కువగా నీకిచ్చి ఉందును. చాలు బాబోయ్, దరిద్రం చాలు. అమెరికాలో పాలిగామిక్ కల్చర్ లీగల్ కాకపోయినా కొన్ని సిటీస్లో స్టిల్ అది ప్రాక్టీస్లో ఉంది. అలాగే ఇండియాలో నాగాలాండ్లో కిరస్తానీలు కొంతమంది స్టిల్ ఈ పాలిగామిక్ కల్చర్ని ప్రాక్టీస్ చేస్తున్నారు. హిందువులు మాత్రం ఇటువంటి పనులు చేస్తున్నట్టు మనకి ఎక్కడా కనపడదు. ఇది ఇవాల్టి కథ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి. మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ సెక్షన్లో నాకు తెలపండి. మీకు ఏమైనా ప్రశ్నలు వస్తే అప్పడాల గారిని కామెంట్ సెక్షన్లో సంధించండి. మళ్ళీ మరొక వీడియోతో అంతవరకు have a great day. Bye bye.